నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు సీనియర్ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ ఇమంది రామారావు గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఆంధ్రప్రదేశ్ హోం మంత్రి అనిత గారి చేతిలో రెడ్ బుక్ అనేది వెళ్ళింది. అంటే లోకేష్ గారు చాలా సందర్భాల్లో మనం చూసాం ఆయన చేతిలో రెడ్ బుక్ ఉండటం, కొన్ని ప్రధానమైన సమస్యలు ఖచ్చితంగా చాలా చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటివి, లేకపోతే చాలా హేయమైన పద్ధతిలో చంపబడినటువంటి వ్యక్తులవి మెయిన్ లిస్ట్ లో ఉన్నటువంటి కొన్ని ఆ రెడ్ బుక్ లో మెన్షన్ చేయడం, ఇప్పుడు ఆ రెడ్ బుక్ హోం మంత్రి చేతికి వెళ్ళటం, అది ఆవిడ డీల్ చేయటం ఆ కేసెస్ ని అనేది కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా వినిపిస్తోంది. ఇందులో ప్రధానంగా మూడు కేసెస్ గురించి మాట్లాడుకుంటే, డాక్టర్ సుధాకర్ గారు, మనం కోవిడ్ టైంలో ఆయన ఎంత చిత్రహింసలకి గురై ఆయన చనిపోయిన విధానం అందరికీ తెలిసినటువంటిదే. అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఇంటికి పార్సల్ చేయడం బాడీని అనేది కూడా మనకు తెలిసిన, మనం విన్నాం ఆ స్టోరీని. ఇంటికి బాడీని పార్సల్ చేయడం ఆ స్టోరీని కూడా విన్నాం. అలాగే ఇంకొకటి, అక్కని టీజ్ చేశారని చెప్పి ఏంటిది ఈ పద్ధతి ఏంటి అంటే కాల్చి చంపారు అమర్నాథ్, బాపట్ల అమర్నాథ్. ప్రధానంగా ఈ మూడు కేసెస్ ని కూడా హోంమంత్రి చూస్తున్నారు అని చెప్పి కూడా వార్తలు వినపడుతున్నాయి. మొత్తం వ్యవహారం ఏంటి?
ఇది ఎంత దారుణమైన పని అంటే, ఒక విధంగా లోకేష్ కొత్త రాజకీయానికి తెర తీశాడని చెప్పాలి. ఇప్పుడు ఎవరైతే హత్యలు చేశాడో వాడు శిక్ష అనిపించకపోతే 10 మంది హత్యలు చేస్తారు ఒకటి. రెండోది ఏంటంటే ఈ లా అండ్ ఆర్డర్స్ ఇంకా బ్రతికే ఉందనేటువంటి స్పృహ గత ప్రభుత్వంలో పోయింది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో ఎవరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఎఫ్ఐఆర్ నోట్ చేసే ప్రసక్తే లేదు. వాళ్ళు వైసీపీ వాళ్ళు వస్తే యాక్షన్ తీసుకున్నారు, మిగతా వాళ్ళు ఎవరు ఏ పార్టీ వాళ్ళైనా సరే చిత్తుబుట్టలో పారేశారు. ఇలాగా మంచి కరోనా కాలంలో డాక్టర్ సుధాకర్ ఎనస్థీషియన్, చాలా వాల్యుబుల్ డాక్టర్ అన్నమాట, వాళ్ళ గంటల్లో అమౌంట్లు ఉంటాయి. అటువంటి వ్యక్తి చేసిన పాపం ఏమిటయ్యా అంటే మాస్కులు లేవని చెప్పడం. ఆ మాస్కులు లేవని చెప్పిన దానికి వీళ్ళు ఏం చేశారంటే ఇక మాస్కులు లేకుండా ఆయన్ని డిస్కార్డ్ చేశారు. ఆయన ఏదో ఆయన్ని ట్రీట్మెంట్లో ఏదో మిస్ఫైర్ చేస్తున్నాడు అని చెప్పేసి పిచ్చివాడిగా ముద్ర వేశారు. తర్వాత మూడవది ఏంటంటే ప్రభుత్వం మీదే ఈయన సవాల్ చేస్తూ ప్రభుత్వ ప్రతిష్టకు కంకటంగా మారాడని చెప్పేసి ఆయన్ని గుండు గీయించేశారు, శిరోముండనం చేయించారు. దాని తర్వాత పిచ్చివాడిగా ముద్ర వేశారు. రెక్కలు పెడరెక్కలు అంటారు కదా, వెనక్కి విరిచి కట్టి మండుటెండ, అంటే ఇలా వేస్తే చేతులు కాళ్ళు కాలిపోతాయన్నమాట. బట్టలు ఇప్పి డ్రాయర్తో మండు టెండలో పడుకోబెట్టారు. ఆయన మనసు కదా, పెద్ద డాక్టరు, ఎనస్థీషియను, ఈ గుండె ఏమిటి, ఆయన చేసిన పాపం ఏమిటి, ఆయన చేసిన తప్పు ఏమిటి ఆలోచించుకుంటాడు కదా. దాంతో ఆయనకి నిజంగా మానసికంగా ఇంత మామూలు శిక్ష కాదు, బలవంతంగా చంపేశారు.
ఇంత శిక్ష,
బలవంతంగా ఆయన ట్రీట్మెంట్ చేసే నెపంతో చంపేశారు. ఇంకొకరు కూడా ఉన్నారు, సబ్బం హరి అని చెప్పేసి వైసీపీ పార్టీకి పెద్ద సింహ స్వప్నంలా ఉండేవాడు. ఆయన హాస్పిటల్లో చాలా హెల్తీగా ఉన్నాడు. హాస్పిటల్కి వెళ్ళాడు, శవం అయి వచ్చాడు. అప్పుడు అనుమానాలు ఉండేవి కానీ అది బయటికి రాలేదు. చాలామందికి ఈయన మీద అనుమానం అన్నమాట. ఈయన కంటకని చాలా మనల్ని ప్రతి విషయంలో కూడా ఎదురు తిరుగుతున్నాడు, ఈ అడ్డు లేకుండా చేసుకుందాం అనుకున్నారు అన్నమాట. అది అలాగుంటే నెక్స్ట్ ఎమ్మెల్సీ సుధాకరు అక్కడ మంచి రౌడీ, చాలామంది దాడులు జరిపారు, చాలామంది అక్కడ మంచి కబ్జాలు గిబ్జాలు, అంటే జగన్మోహన్ రెడ్డి తగ్గ అనుయాయుడు మాట. ఆయన డ్రైవరు, అంటే డ్రైవరు ఒక నీచమైన పని చేశాడని, నీచమైన పని అంటే సహజంగా పెద్దలలో చాలా ఉంటాయమ్మా, అవి రహస్యాలు మనం బయటికి చెప్పలేము. నీ కోపం వచ్చింది కదా, మానిపించేసేయి, లేదా ఇంకా కోపం ఉంటే ఈ ఊర్లో తిరగకుండా పోరా, బయట ఎక్కడో తిరగరా అని చెప్పి చెప్పు. అంతేగాని డ్రైవర్ని ఎంత కసి లేకపోతే ముక్క ముక్కలు చేసి, ఒక మన అమెరికా వెళ్ళే పెట్లు ఉంటాయి కదా, అట్లాంటి పెట్టెలను పార్సల్ చేసి ఇంట్లో డెలివరీ చేశారు. ఇది ఎంత దారుణం అండి. ముక్క ముక్కలుగా ఇంటి కొడుకు, మొగుడు, పిల్లలు ఎవరో చూస్తే వాళ్ళ జీవితంలో మర్చిపోలేరు కదా. అంత దారుణానికి కూడా ఒడిగట్టిన party YCP party, Jaganmohan Reddy గారి తాలూకు నాయకత్వంలో బాపట్లలో. అంటే ఇది కూడా వైద్యానికి రిలేటెడ్, అది వైద్యానికి రిలేటెడ్. ఇక్కడ కూడా ఏమైందంటే ఆ బాపట్లలో ఏదో కొంచెం మోస్తరుగా అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయిని ఎవడో రౌడీలు, వైఎస్ఆర్సీపీ రౌడీలే ఆటకాయిస్తున్నట్టు, ఎందుకురా మా అక్కని ఎలా ఏడిపిస్తున్నారని చెప్పేసి, ఆ చిన్న బిడ్డ కదా, అమర్నాథ్ అని పేరు, ఆయన ఎదురు తిరిగినట్టయితే ఎవరు లేకుండా చూసి ఒక్కడిని ఆ పెట్రోల్ పోసి కాల్చి చంపేశారన్నమాట. కాలిపోయారు, హాస్పిటల్ తీసుకెళ్తే చచ్చిపోయాడు అన్నమాట. ఇది లబోదిబోమంటున్న కన్సర్న్డ్ ఒక నా ఎమ్మెల్యేగా ఉంటూ వైద్య శాఖకు సంబంధించిన వ్యక్తిగా ఉంటూ అక్కడ డాక్టర్ని రక్షించుకోలేకపోయినావు, ఇక్కడ అమర్నాథ్ని రక్షించుకోలేకపోయావు. ఇట్లాంటి హత్యా రాజకీయాలు జరుగుతుంటే నువ్వేం చేస్తావని మొదటి కేసు విడదల రజనీ మీద పెట్టాడు ఆయన. ఎర్ర బుక్కులో రాసుకుంది, అది లీక్ అయింది. లీక్ అవ్వడానికి కారణం ఏంటంటే విడదల రజనే వంగలపూడి అనిత ఎప్పటి హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసింది. ఎందుకంటే అమ్మ ఏదో వార్తలు వినిపిస్తున్నాయి, నేను మాత్రం దానికి నాకు సంబంధం లేదమ్మా, ఆ విషయాలు నాకు తెలియదమ్మా, అయితే విశాఖపట్నంలో జరిగింది నిజమే కానీ దాంతో నాకు తెలియదని కాళ్ళ వేళ పడుతుందన్నమాట. ఇవాళ రేపు ఆ కేసు హీరింగ్కి వస్తుంది, విడదల రజనీని అరెస్ట్ చేస్తారన్నమాట. దానికి సమాధానం చెప్పుకోవాలి. ఈలోగా ఏదైనా పార్టీలోకి మారిపోయినట్టయితే సంబంధిత పెద్దలు ఏదైనా అడ్డు కట్ట వేస్తారేమో అని ఆవిడ ఆశ.
మారితే గీరితే అధికార పార్టీలోకి వస్తారు. ఇంకా అలా వచ్చిన తర్వాత ఆ కేసెస్ అనేవి వెనక్కి పడిపోతే గనక, ఒకవేళ వాటిని డీల్ చేయకపోతే గనక డెఫినెట్ గా లోకేష్ గారి మీద కానీ లేకపోతే అసలు ప్రభుత్వం మీద కానీ డెఫినెట్ గా అపనమ్మకం అనేది ఖచ్చితంగా కలుగుతుంది.
అదే బీజేపీ పార్టీ అది చేసింది కాబట్టి అప్పుడు 400 సీట్లు వచ్చినాయి, ఇప్పుడు 290 వచ్చాయి. కానీ మీరు చెప్పినట్టుగా విశ్వాసాన్ని కోల్పోతారు కదా, ఆ పార్టీ ఉనికినే కోల్పోద్ది.
ఎందుకంటే విక్టిమ్స్ కి ఖచ్చితంగా న్యాయం జరగాలి.
అవును
వాళ్ళకి న్యాయం జరగాలి అని అంటే ఒకవేళ మారినా శిక్ష అర్హులకి శిక్ష పడాలి.
అవును, శిక్షార్హులు కదా, శిక్షార్హులుగానే వాళ్ళు ఉన్నారు. నాకు తెలియదని తెలుసుకోవాల్సిన బాధ్యత నీకుంది. ఇప్పుడు సుధాకరు డాక్టర్ కదా, వైద్య వృత్తిలో ఉన్నాడు, హాస్పిటల్లో పనిచేశాడు. ఆయన చేసిన నేరం ఏంటి అడగాలి కదా. ఆయన చేసిన నేరం ఏంటి? మాస్కులు అడడం తప్ప దానికి ఇంత పెద్ద శిక్ష అని చెప్పేసి కనీసం ఆవిడ దాన్ని ఖండించాలి కదా.
పిచ్చి అయితే అసలు గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా పనిచేస్తాడు, ఉద్యోగం ఎలా వస్తుంది?
అందున ఎనస్థీషియా
ఎనస్థీషియన్ అంటేనే అసలు చాలా క్రూషియల్ గా,
చాలా కాన్షియస్గా ఉంటాడన్నమాట. ఎందుకంటే ఒక నిమిషం తేడా వచ్చిందని చచ్చిపోతారు మనుషులు అన్నమాట,
కొంచెమే తేడా వచ్చినా చచ్చిపోతారు.
చచ్చిపోతారు. అందువల్ల అట్లాంటి పెద్ద డాక్టర్ చచ్చిపోయినప్పుడు కూడా దాని మీద నీ తాలూకు స్పందన లేకుండా ఉండడం నువ్వు తప్పకుండా నువ్వు చేసిన తప్పే అది. నువ్వు రోజు రోజు వేస్తున్న చీరలు నిన్ను రక్షించవు, నీ మోడలు పోజులు కానీ ఇవన్నీ ఏవి రక్షించవు. నీ తాలూకు సర్వీస్నే చూస్తారు. ఇక్కడ తెలంగాణలో సీతక్క ఏ చీరలు కడుతుందండి? సీతక్క వచ్చినట్టయితే సోనియా గాంధీ ముందు మొత్తం సభ అంతా హోరెత్తిపోయిందంటే ఎందుకు హోరెత్తిపోయిందంటే నిజాయితీ.
చేసే సేవకి హోరు అనేది ఉంటుంది.
అదే నిజాయితీ, నిజాయితీ, నిజాయితీ. అలాంటి నిజాయితీ నీలో ఉంటే నిరూపించుకో, అది మనం చెప్పాలన్నమాట.
డెఫినెట్.
అందువల్ల వైఎస్ఆర్సీపీలో ఇంకా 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 అరెస్ట్ కావాల్సిన వాళ్ళు చాలా. కొడాలి నాని ఉన్నాడు, పేర్ని నాని ఉన్నాడు, వల్లభనేని వంశీ ఉన్నాడు, అంబటి రాంబాబు ఉన్నాడు, మన రోజా ఉంది, తర్వాతేమో అరుణ్ కుమార్ యాదవ్ ఉన్నాడు, అన్నింటినీ మించి కొడాలి నాని ఉన్నాడు. వీళ్ళందరూ అసలు ముఖ్యమైన నేత రోజా ఉంది. వీళ్ళందరూ జైలుకి వెళ్తారు. వీళ్ళందరూ ఎర్రబుక్కులో ఉంటారు, చూడకుండా చెప్తున్నాం. వీళ్ళందరూ జైలుకి వెళ్తారు. వీళ్ళు కానీ జైలుకి వెళ్ళకపోతే వీరు తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ వాళ్ళు ఏమైనా లా అండ్ ఆర్డర్స్ గురించి మాట్లాడితే మనమే ప్రతిఘటిస్తాం. అందుకే కదా మిమ్మల్ని ఎన్నుకున్నాం. భయభ్రాంతులు అయిపోతున్నారు రా బాబు, మీరు వచ్చి లా అండ్ ఆర్డర్స్ని మీరు రక్షించండి అని చేతులెత్తి ముక్కు ఓట్లు వేసాం. అందుకు మనం అడుగుతాం అన్నమాట.
పార్టీలోకి వచ్చినంత మాత్రాన పరిస్థితి మారిపోతుంది, శిక్ష నుంచి తప్పించుకోవచ్చు అంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ప్రజలు చూస్తూ ఉన్నారు. ఎండ్ ఆఫ్ the day అధికారం ఇచ్చినాడు, మీరు చెప్పినట్టుగా అధికారం ఇచ్చారు, దాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసి.